ఈ జనరేషన్ పిల్లల్లో పైకి కనబడకుండా చాలా సైలెంట్ గా పెరుగుతున్న ఒక జబ్బు ఒబేసిటీ, అంటే ఊబకాయం. సో ఈ last ten to fifteen years లో దీని ఇన్సిడెన్స్ అంటే ఈ నెంబర్ ఆఫ్ కేసెస్ అనేవి చాలా ఎక్కువగా పెరిగాయి. డే డే టు డే మేము ఓపీలో చూసే చిన్న చిన్న జబ్బులతో కాకుండా చాలా సైలెంట్ గా కనబడకుండా, అంటే వచ్చిన ప్రతి పిల్లలు, చాలా మంది పిల్లల్లో వాళ్ళ వయసుకి వాళ్ళ హైట్ కి మించిన చాలా బరువు అనేది ఉంటున్నారు. సో ఇది పైకి పిల్ల కొంతమంది పేరెంట్స్ కూడా గుర్తించలేకపోతున్నారు. ఓకే, చూడ్డానికి బాగున్నారు కదా అనుకుంటున్నారు, కానీ అది ఒబేసిటీ అనేది ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. Hello, this is Doctor Sai Kumar, Sarayu Children Hospital, Sircilla. So ఈ ఈ ఒబేసిటీ ఒబేసిటీ సరే కొంచెం చూడడానికి లావుగా ఉన్నాడు, చబ్బిగా ఉన్నాడు, సో దాంతో వచ్చే ప్రాబ్లం ఏముంది, ఫుడ్ బాగానే తింటున్నాడు కదా, సో ఫుడ్ బాగా తింటున్నాడు అని చెప్పి మేము హ్యాపీగా ఉంటున్నాం, దాంతో ఇమీడియట్ గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కదా, చూడడానికి కొంచెం చబ్బీగా ఉన్నాడు, కొంచెం ఎక్సర్సైజ్ అనేది చేపిస్తాము, స్లోగా తగ్గుతారని చాలా మంది పేరెంట్స్ భావిస్తున్నారు. కానీ దాంతో డైరెక్ట్ గా ఇమీడియట్ గా వచ్చే ఎఫెక్ట్స్ కనపడకున్నా కొంచెం లాంగ్ టర్మ్ లో, అంటే వాళ్ళు ఇప్పుడు చైల్డ్హుడ్ లో ఉన్న పిల్లలు టీనేజ్ కి అడల్ట్ ఏజ్ కి వచ్చే టైంకి పెద్దలు అంటే ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ లో యూజువల్ గా చూసే ప్రాబ్లమ్స్ అన్ని thirty or twenty five years age లోకే వచ్చేస్తున్నాయి. సో ఈ ఒబేసిటీ వల్ల మెయిన్ గా ఈ ఎండోక్రైన్ సిస్టమ్ అంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. సో దీనివల్ల పిల్లల్లో ఈ టైప్ టూ డయాబెటీస్, జనరల్ గా టైప్ టూ డయాబెటీస్ అంటే మధుమేహం, ఇది యూజువల్ గా forty to fifty years adults లోనే కనబడుతుంది. కానీ ఈ ఒబేసిటీ ఒబేసిటీ అంటే వెయిట్ కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉండడం వల్ల ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా ఎర్లీగా అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో కొంతమంది పిల్లలు కూడా తొందరగా ఒబేస్ డయాబెటీస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దాంతోపాటు ఈ ఆడపిల్లల్లో ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ అంటే మెన్స్ట్రుయేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ హైపర్ ఆండ్రోజెనిజం అంటే ఆ అమ్మాయిల్లో కూడా ఎక్కువగా ఫేషియల్ హెయిర్స్ రావడం, గడ్డాలు మీసాలు ఫేస్ పైన రావడం లాంటివి జరుగుతున్నాయి. ఇవన్నీ ఒబేసిటీ వల్ల వచ్చే ఇండైరెక్ట్ ఎఫెక్ట్స్. అండ్ గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా అంటే సేమ్ అగైన్ మధ్య వయసులో లేదా కొంచెం ఏజ్ పెరిగిన ఫిఫ్టీ ఇయర్స్లో ఇంతకుముందు వచ్చేవి heart attacks and hypertension లాంటి ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి అండ్ ఈ ఒబేసిటీ వల్ల యూజువల్గా ట్వంటీ థర్టీలోనే చాలా మంది పిల్లల్లో హైపర్ టెన్షన్ అంటే బీపీ ఎక్కువగా ఉండడం అండ్ ఎక్కువ కొవ్వులు అనేది రక్తనాళాల్లో పేరుకుపోవడం, దానివల్ల హార్ట్ అటాక్స్ లాంటివి థర్టీ థర్టీ ఫైవ్ ఏజ్ వరకే రావడం అనేది జరుగుతుంది. సో దీనికంతా ఫౌండేషన్ అనేది అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని చైల్డ్హుడ్లోనే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఈ ఈ గుండె సమస్యలతో పాటుగా లివర్లో చాలా వరకు ఫ్యాట్ అనేది లివర్లో డిపాజిట్ అయిపోవడం, sixty percent of the obesity ఉన్న పిల్లల్లో ఈ ఫ్యాటీ లివర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దాంతోపాటు పిత్తాశయంలో రాళ్ళు ఏర్పడడం, ఎక్కువ అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఈ బాడీ వెయిట్ అంతా కంప్లీట్గా జాయింట్స్ అండ్ బోన్స్ పైన పడడం వల్ల తొందరగా ఎర్లీగా జాయింట్ అండ్ బోన్ ప్రాబ్లమ్స్ రావడం, సో దాంతోపాటుగా నైట్లో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం, తొందరగా కొద్ది దూరం నడవగానే అలసిపోవడం, సో ఇలా సో మెనీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా సైకలాజికల్గా బాగా డిస్ట్రెస్ గురవుతారు. ఎందుకంటే లావుగా ఉన్న పిల్లల్ని స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కొద్దిగా అవహేళన చేయడం, సో దానివల్ల కొంచెం మూడ్ మూడ్ స్వింగ్స్ రావడం, లేదా వాళ్ళు డిప్రెషన్ గురి కావడం అండ్ వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ అంటే వాళ్ళ ఆత్మన్యూనత అనేది గురవుతారు. సో ఇవన్నీ కూడా ఒబేసిటీ వల్ల వచ్చే దుష్ప్రభావాలు. సో దీన్ని దీన్ని ఎలా ఎలా మనం దీన్ని కట్టడి చేయడం? సో ఇది very simple. And daily physical activity అంటే ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఫామ్లో అయినా, either walking or running or dancing, లేదా కొంతమంది పిల్లలు స్విమ్మింగ్ చేస్తారు, అవుట్డోర్ అవుట్డోర్ గేమ్స్. సో ఏదో ఒక రకమైన యాక్టివిటీ are badminton ఆడడం. సో పిల్లలకి ఏ రకమైన యాక్టివిటీ ఇష్టమైతే ఆ రకమైన యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో డైలీ ఇది ఒక రోజులోనో రెండు రోజులోనో అయ్యే ప్రాసెస్ కాదు. ఇది ఇది అనేది ఒక లైఫ్ లాంగ్ హ్యాబిట్ లాగా ఉండాలి. డైలీ తీసుకునే ఫుడ్ని కంట్రోల్ చేసుకుంటూ డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఒక half an hour to one hour ఏదో ఒక ఫామ్లో డెడికేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీడే ఇది కన్సిస్టెంట్ ఎఫర్ట్స్, కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ ఒక కన్సిస్టెంట్గా చాలా డిసిప్లైన్డ్గా ఇది ఫాలో అయినప్పుడే ఒబేసిటీ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఈ పిల్లలు ఈ ఒబేసిటీని ప్రివెంట్ చేయడం ఏ ఒక్కరితోనూ సాధ్యం కాదు. పిల్లలకి చెప్పేస్తే వాళ్ళు ఇవన్నీ కంట్రోల్లోకి వెంటనే రారు. ఇది అనేది ఒక కన్సిస్టెంట్ ఎఫర్ట్. పేరెంట్స్, స్కూల్లో టీచర్స్ అండ్ డాక్టర్స్ వీళ్ళందరూ కలిసి సో పిల్లలకి కాన్స్టాంట్ మోటివేషన్ ఇస్తూ కాన్స్టాంట్గా పుష్ చేస్తూ, so daily daily small habits అంటే డైలీ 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 చిన్న చిన్న చేంజెస్ చేస్తూ వాళ్ళ హ్యాబిట్స్లో, సో అదే ఒక పెద్ద డిఫరెన్స్ వస్తుంది over a long period of time. So let us all work together for a healthier future generation, because healthy children makes the healthy nation. Like, share and comment if you found this useful.